గత వారం చెప్పుకుంటూ వచ్చాము, ఎఫెసీయులు రాసిన పత్రికలో మనం పోరాడాలి, అపవాది తంత్రములు ఎరిగిన వారుగా పోరాడాలి. అపవాది అనేటప్పుడు దేవుని వాక్యం తెలియజేస్తుంది, మనం పోరాడేది మాంసముతో కాదు. We are not fighting humans, you are not fighting the creation, you are fighting the unseen enemy. తెలిసిన శత్రువు అయితే పోరాడచ్చండి. ఒకటితో వాడు గొడవ అంటే ఒకటి వాడు మొహం ముందన్న తిప్పుకోవచ్చు, లేకపోతే వాడు మొహం మీదన కొట్టచ్చు. కొట్టేవాడు ఎవడో తెలియదు, తిట్టేవాడు ఎవడో తెలియదు, గుద్దేవాడు ఎవడో తెలియదు, కనబడతలేదు. ఎవరిని పోరాడతాం? ఈరోజు చాలామంది తప్పైన వ్యక్తితో పోరాడుతూ శత్రువుని విడిచిపెట్టేస్తున్నారు. తప్పైన వ్యక్తితో గొడవ పెడుతూ పోరాడాల్సిన వాడితో స్నేహం చేస్తున్నారు. పోరాడాల్సిన వాడు మాట వింటూ పోరాడాల్సిన వాడిని లాలిస్తూ జాలిస్తూ పర్వాలేదు, you are friend with me అంటున్నాడు. వాడే నీ విషం, వాడే నీ హంతకుడు, వాడే నిన్ను నాశనం చేస్తున్నాడు. You are not knowing your enemy. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం పోరాడేది మనుషులు కాదు, కానీ ఎలాంటి వారిని పోరాడుతున్నామంటే అక్కడ చదువుదామండి.
ప్రధానులు,
ప్రధానులు, that is principalities, they are ranked demons.
అధికారులు,
అధికారులు అన్నప్పుడు they are power, they are influencers, they have influence, they have abilities to show act power and influence minds. అధికారులు,
అంధకార సంబంధులకు లోకనాథులు,
అంధకార సంబంధులకు లోకనాథులు. వీరు ఎలాంటి పని అంటే deceptive spirit, deception, secrets, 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 deceptive spirit. అంధకార సంబంధమైన లోకనాథులు అన్నప్పుడు అంధకారము. కొంతమంది జీవితం చూడ అంధకారంలో ఉంటుంది. There is darkness all over, void, darkness, confusion, chaos. అంధకార సంబంధులు. మీరు పోరాడేది ఎవరంటే ప్రిన్సిపాలిటీస్ మొదటగా, రెండోది పవర్స్, మూడోది ఏంటంటే రూలర్స్ ఆఫ్ డార్క్నెస్, నాలుగోది ఎవరు?
ఆకాశమండలమందున దురాత్మల సమూహము.
ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహంలో, the wickedness, spiritual wickedness in high places. ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములు ఇవి ఎలాగ ఉంటాయంటే పడిపోయిన దురాత్మలు. ఇవి మోస్ట్లీ పడిపోయిన దురాత్మలు అంటే పడిపోయిన దూతలు అని చెప్పాలి. పడిపోయిన దూతలు ఎవరు అంటే దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తున్న దూతలే, దేవుని పొగిడిన వారే. దేవుని పొగిడిన వారు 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 పొగుడుకుంటూ ప్రారంభించారు. వారే వారి దేవుడు అయిపోయారు. వారికి ఘనత వారికే రావాలనుకున్నారు. Pride, pride, Leviathan spirit, very dangerous spirit, Leviathan spirit. No man can ever fight that Leviathan spirit అంటారు తెలుసా? ఏ మనుషుడు ఆ లేవితన్ స్పిరిట్ని పోరాడలేదంటారు. జోబ్ 40లో ఉంటుంది, చదివి చూడండి. ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది, చదివి చూడండి. Leviathan spirit is a very dangerous spirit. Lucifer ఆత్మ అది. నేనే, నేనే, నాదే, నాకే. ఈరోజు చాలామంది ప్రైడ్, the spirit of ప్రైడ్తో ఏలబడుతున్నారు. You are fighting a spirit of pride. ఆ ప్రైడ్ని బట్టి ఏం చేస్తున్నారు తెలుసా? మీ కుటుంబాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈరోజు చాలామంది కుటుంబ సమస్యలు చూడండి. ఆయన చెప్పిందే రైట్, ఆమె చెప్పిందే రైట్, నేనే రైట్, మీరంతా తప్పు. The spirit of pride, egoistic. Humble yourself, humble yourself. Love, love deals differently. ప్రేమ వ్యత్యాసంగా తెలుస్తుంది. ప్రేమ లేకపోతే గర్వం, నేనే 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 అనే బ్రతుకులతో ఉంటుంది.
దేవుని వాక్యం తెలియజేస్తుందండి, ఇటువంటి సాతాను తంత్రాలని ఎరుగువారుగా, అంటే వీరి తలంపులు వీరి తంత్రాలు ఎరిగి ఉండాలంట. వీరి గురించి, శత్రువు గురించి ఇంకొద్దిగా లాస్ట్లో మనం మరలా ధ్యానిస్తాం. కానీ ఈ శత్రువు అంట తంత్రగాడంట, వాడు పన్నాగాలు ఎరిగిన వారు ఉండాలంట. గత వారం చూసాము, we will know the plots of the devil, the wiles of devil, we are not ignorant. ఎలాగ we are not ignorant? ఎట్లాగ అపవాది తంత్రాలు ఎరగని వారిగా ఉండము మనం, ఎరిగిన వారికి ఎలాగ ఉంటాం? ఎందుకంటే దేవుని వాక్యంలో అపవాది తంత్రాలు అన్నీ స్పష్టంగా బయలుపరచబడ్డాయి. వాడు ఎలాగెలాగ దాడి చేస్తాడో అన్నీ బయలుపరచబడ్డాయి. చదివితే తెలుసుకుంటాం, చదివితే అర్థం చేసుకుంటాం. అపవాది ఒక్కొక్కరిని ఎలాగ శోధించాడో తెలుసుకుంటే వాడి స్ట్రాటజీ మనకు అర్థమవుతుంది. దేవుడు మనకి మంచిగా హిస్టరీని ఇచ్చాడండి. హిస్టరీ అంటే సృష్టి ప్రారంభం నుండి మొత్తం అపవాది ఏమంతా చేసుకుంటా వచ్చాడు, దేవుడు ఏమంతా చేసుకుని వచ్చాడు, మొత్తం ప్యారలల్గా చూపించాడు. ఏ ఒక్కసారైనా ఏ ఒక్క విషయంలో అయినా అపవాదికి జయం కలిగిందా? No way. యుద్ధంలో కొంతమంది పడ్డారేమో కానీ, సంసోన్ లాంటి గొప్పవారు కూడా పడ్డారేమో కానీ, చివరికి జయం ఎవరిది వచ్చింది? దేవునిదే. యుద్ధం యెహోవాదే. అక్కడ ఛాన్స్ లేదు అపవాదికి ఎప్పటికీ. వాడు ఎప్పటికీ దేవుడిని జయించలేడు. నిశ్చయంగా జయము మనదే. ఎందుకంటే మనం దేవుని వైపు ఉంటే ఆయన జయము కాబట్టి ఆయనతో పాటు మనకు జయము. నిజమైన క్రైస్తవుడు జయము కలిగిన వానిగా జీవించి అనుభవిస్తాడండి. He will declare it. ఈరోజు చాలామంది నాకు జయం కలిగిన జీవితం అంటే ఏం చెప్తామండి, ఇవన్నీ పాజిటివ్ కన్ఫ్యూజన్స్ అండి, ఇవన్నీ అక్కర్లేదండి. దేవుని వాక్యంలో చూస్తే పౌలు అలాగంటున్నాడు తెలుసా? పౌలు అలాగంటున్నాడు. ఈరోజు ఆ వచనం కూడా మీకు తర్వాత చూపిస్తాను. కానీ ఇప్పుడు సర్వాంగ కవచాన్ని ధరించుకో అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సర్వాంగ కవచం అనేటప్పుడు ఏంటి అది? సర్వాంగ కవచం మొదటిగా ఏంటి చెప్పండి? ఇక్కడ చూస్తే సత్యం అనే దట్టి అనేటప్పుడు ఇది ఒక లెదర్తో చేయబడిందండి. చాలా స్ట్రాంగ్ లెదర్. ఆ లెదర్ అంత ఈజీగా చినగదంట. అది చాలా గట్టిగా ఉంటుంది, చాలా లావుగా ఉంటుందంట. ఆ లెదర్ ఏంటంటే తోలు. లెదర్ అంటే నథింగ్ బట్ తోలు. తోలు అంటే ఏంటి? మన మీద కూడా తోలు ఉంది, అవునా కదా? మన తోలు కన్నా ఈ తోలు చాలా గట్టిగా ఉంటుందంట. బర్రె తోలుని 4-5 సార్లు కలుపుతారంట. అంటే ఎంతలా ఉంటుంది? ఈ ఆక్సిజన్స్ తీసుకుని వాటి తోలుని కలుపుతాడంట. ఈ ఆట ఆడేటప్పుడు ఎంత ఘనంగా దొరుకుతుందో ఆ తోలుని వేసుకుంటారంట. ఎందుకంటే ఆ తోలుని బట్టి ఏంటంటే శత్రువు కానీ కత్తి తీసుకుని ఎక్కడికన్నా కొడదాన్ని చూశాడు అనుకో, first is protecting. There is a skin to protect, there something to protect. ఈరోజు మీ మీద గొప్ప, ఈరోజు స్కిన్స్ అంటే మీకు బాగా అర్థమవుతుంది. When I say skins, ఈరోజు బైకర్స్ చూడండి స్కిన్స్ వేసుకుంటారు, రేస్ ట్రాకింగ్ చూడండి స్కిన్స్ వేసుకుంటారు, కార్ ఫార్ములా 1 డ్రైవర్స్ చూడండి స్కిన్స్ వేసుకుంటారు. What is that skin called?
It is very thin. కానీ అది ఏం చేస్తుంది తెలుసా? ఆ బైకర్ కానీ ఆ స్కిన్ వేసుకుని ఆ దారిలో సర్రం కింద పడి దేక్కుని పోయినా కూడా తీస్తే దేహం మీద ఒక్క స్క్రాచ్ ఉంటుందంట. ఈ సత్యం అనే దట్టి అనేటప్పుడు they have the maximum protection. Next మీరు చూస్తారు దానిపైన there is credits. మామూలుగా ఆ రోజు ఇప్పుడు బ్యాచ్లు ఇక్కడ పెట్టుకుంటారు కదా, ఐపీఎస్, ఐఏఎస్, స్టార్స్, ఎన్ని స్టార్స్ ఆ రోజులు ఇక్కడ ఉంటాయంట. ఎంత గొప్పోడు, ఎంత గొప్పోడు, ఎంత పేరుంది దీనికి, ఈయన ప్రధానుడు, ముఖ్యమైన వ్యక్తి, నేను పోరాడేది, నా బ్యాచ్లు చూడు, నా టైటిల్ చూడు, look at my credits, look who I am. అదే సమయంలో it is loin belt అంటారు. లాయన్ బెల్ట్ అనేటప్పుడు మీకు తెలుసో లేదా కానీ స్త్రీలకి మామూలుగా లేబర్ పెయిన్స్ అనేటప్పుడు the most intensified pain. మామూలుగా ఒక మనిషి 98 102 ఆ పెయిన్ థ్రెషోల్డ్ తట్టుకోగలిగితే లేబర్ పెయిన్ వెళ్ళినప్పుడు it's around 126 or 124 అంత లేబర్ పెయిన్ ఉంటుందంట. ఒక మనుషుడు తట్టుకోగలిగిన దానికన్నా ఎక్కువ ఉంటుందంట. కానీ తర్వాత చెప్పింది ఏంటి తెలుసా? ఒక మనిషి లోయిన్ ఏరియాలో కానీ తగిలిందనుకో పురుషుడికి, దానికి 3 రెట్లు ఉంటుందంట నొప్పి. అందుకని డిఫెన్స్లో నేర్పిస్తారు, ఒక్కడు గుద్దు అక్కడ అయిపోతాడు. Your defence is అక్కడొక్క దెబ్బ, ఎంత గొప్పోడని కూడా ఆ దెబ్బకి పడతాడు కిందకి. So that is very main area. So దీని బేస్ ఏంటంటే ఈ లోయిన్ బెల్ట్లో చూస్తే ఈ దట్యాన్ని బేస్ చేసుకుని ఈ పైన చెస్ట్ ప్రొటెక్షన్ ఉంటుందంట, కత్తి ఉంటుందంట, షీల్డ్ ఉంటుందంట. సో పౌలు చెప్తే ఏమంటున్నాడు? మొదటగా సత్యం అనే దట్టి, నెక్స్ట్ నీతి అనే మైమరువు, నెక్స్ట్ సమాధాన పాదజోళ్ళు, రక్షణ శిరసాము, విశ్వాసం అనే డాలు, వాక్యం అనే ఆత్మ ఖడ్గం. So this is the sequence that he says. కానీ సత్యం అంటే ఏంటి? ఏంటి సత్యం? సత్యం అనేటప్పుడు ఈరోజు అబద్ధ లోకంలో ఉన్నాం. అబద్ధాలకి తండ్రి అపవాది. యేసుప్రభు చెప్తాడు, యోహాను సువార్త 8:44 చదువుదామండి.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించి మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు.
మనం చూస్తున్నాము, అపవాది అబద్ధికుడు, అపవాది అబద్ధానికి జనకుడై ఉన్నాడు. యోహాను సువార్త 8:32 చదివితే యేసుప్రభు ఇలా చెప్తున్నాడండి, ఏంటి?
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును.
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది, అబద్ధము మిమ్మల్ని బంధించి పడుతుంది.
స్వతంత్రులుగా చేయును.
ఎందుకంటే అపవాది బంధిస్తాడు, అపవాది కృంగదీస్తాడు, అపవాది నిరుత్సాహపరుస్తాడు, అపవాది దాడి చేస్తాడు. దేవుని వాక్యం చెప్తుందండి, యోహాను సువార్త 14:17 వచనం చదివితే,
లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు.
ఆయనని పొందనేరదు. ఎవరు ఆ సత్యము?
ఎవరా సత్యం చెప్పండి? యేసు ప్రభు. ఎందుకంటే యోహాను 1:1 చదివితే ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను.
దేవుని యొద్ద ఉండెను.
మనం చూస్తే వాక్యము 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 3 సార్లు వాక్యం అని వచ్చింది, అవునా? ఆ వాక్యం అన్న ప్రతిసారి అక్కడ గ్రీక్లో ఏమని ఉంటుంది తెలుసా? లోగోస్ అని ఉంటుంది. ఏంటి ఆ మాట అందరు చెప్పాలి. Remember this word because in the last I ask you again. Logos. Logos అన్న మాట అంటే రాయబడిన వాక్యము అన్నట్టుగా అర్థం వస్తుంది. Written word, the scriptures. So ఆది యందు వాక్యం ఉండెను, క్రీస్తుకి సాదృశ్యంగా ఉంది. ఎట్లా క్రీస్తుకి సాదృశ్యంగా ఉందంటున్నారు? అక్కడే 1:14 చదవండి.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి
కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
కృపా సత్య సంపూర్ణధారిగా మన మధ్య నివసించెను. ఎవరది? దేవుడు, యేసు ప్రభు అండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడే ఉండెను, ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణధారిగా మన మధ్య నివసించాడంట. దేవుడు శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చాడంట. సో యేసు ప్రభు వాక్యమై ఉన్నాడు అని తెలియజేయబడుతుంది. మరలా అదే దేవుని వాక్యంలో తెలియజేస్తుంది ఏంటంటే ఆ వాక్యము సత్యమై ఉంది, యేసు సత్యమై ఉన్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, జీవము, సత్యమై ఉన్నాను. I'm the truth. అంటే యేసు ప్రభు the logos, he saying I'm the truth, నేను సత్యము. ఈరోజు సత్యంని మీరు నమ్ముతున్నారా? ఇక మాటలు రీఫేస్ చేయాలంటే ఇప్పుడు ఉన్న ఐడియాలజీ వెళ్తున్నట్టుగా యేసుని నమ్ముతున్నారా? నమ్ముతున్నారంటే నమ్ముతున్నారని చెప్తాం సులభం. ఏం నమ్ముతున్నారు? ఏంటది నమ్మేది? What do you confess? Because మామూలుగా మన కన్ఫెస్ అన్న ప్రతిసారి దేవా నా పాపాలు క్షమించు, that is confession, right? కానీ ప్రతి నాలుక యేసు దేవుడని ఒప్పుకోవాలంట, ఆయన ద్వారా విమోచనాన్ని ఒప్పుకోవాలంట. Confess Jesus Christ is Lord and your only saviour. యేసు మాత్రమే మార్గము, ఒప్పుకోవాలి. కన్ఫెస్, యేసు ద్వారా నేను నీతిమంతుడిగా మార్చబడ్డా. అవును, ఆయన చేసిన కార్యాన్ని బట్టి నాకు రక్షణ అనుగ్రహించబడింది. What do you confess? What do you believe? What do you believe truth? What truth do you have in your life? ఈరోజు ఒక మాట మరలా రీఫేస్ చేసి అడుగుతున్నాను, ఏంటి అది మీరు నమ్మేది? ఈ మాట చాలాసార్లు చెప్పాను, మీరేం నమ్ముతున్నారో అదే మీరు బ్రతుకుతాం. What you believe is what you live. మీరు ఎలాంటి బ్రతుకుతున్నారో దాని తగినట్టు ఖర్చు పెడతారు. మీరు ఏం బ్రతుకుతున్నారో అది కొంటారు. మీరు ఏం నమ్ముతున్నారో అది కొంటారు. ఏం నమ్ముతున్నారో ఖర్చు పెడతారు. ఏం నమ్ముతున్నారో అది తింటారు. ఎక్కడన్నా ఫుడ్ బాగాలేదంటే తినరు, ఎక్కడన్నా ఫుడ్ బాగుందంటే తింటారు. అంటే ఏంటి నమ్మితే? So what do you believe? What do you believe about God? దేవుని గురించి మీరు నమ్మేది ఏంటి? దేవుడు మీ జీవితంలో ఏం చేస్తాడని నమ్ముతున్నారు? ఏదో ఒక మాట చెప్పండి, దేవుడు మీ జీవితంలో ఏం చేస్తాడని నమ్ముతున్నారు?
ఏమన్నా ఉందా నమ్మేది? మీ నాన్న మీకు ఏం చేస్తాడు? మీ బాస్ నెక్స్ట్ మంత్ హైక్ ఇస్తానని చెప్పారా? నమ్ముతున్నారా? మనుషులు చెప్పే మాటలు తెగ నమ్ముతామండి, దేవుడి మాట మాత్రం నమ్మం. మనుషుల మాట అబద్ధికులు మనుషుడు అని తెలుసు, ప్రతి మనుషుడు మోసగాడని తెలుసు, ప్రతి మనుషుడు స్వార్థపరుడు అని తెలుసు. వారిని నమ్ముతాం కానీ నిస్వార్థపరుడైన సత్యవంతుడైన సత్యస్వరూపి అయిన దేవుని మాటని నమ్ముతానికి you're too hard. అవుతుందంటావా? జరుగుతుందంటావా? దేవుడు చేస్తాడంటావా? ఇస్తాడంటావా? మార్గం అంటావా? ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుందండి, యేసు సత్యమై ఉన్నాడంట. పరిశుద్ధాత్ముడు కూడా ఈ లోకంలో మనకు చేసే కార్యం ఏంటంటే, యోహాను 16:13 చెప్తే ఆయన సర్వసత్యంలోకి నడిపిస్తాడంట.
అయితే
చదవండి.
ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును.
మిమ్మల్ని సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు, అంటే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు.
సర్వసత్యంలో
దేవుని వాక్యం చెప్తుంది యోహాను 17:17 చదువుతా ఒకసారి. ట్రూత్ శాంటిఫైస్ you అంట. చదవండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ట చేయమంటే సత్యము ఒక వ్యక్తిని ప్రతిష్ట చేస్తుంది.
ప్రతిష్ఠ చేయుము.
శాంటిఫికేషన్. శాంటిఫికేషన్ అన్న మాటకి అర్థం తెలుసు మీకు ఇప్పటికే. Sanctifying doesn't mean purifying, sanctifying means separation. Sanctifying means separation. లోకంలో చాలామంది ఉన్నారు, లోకం నుండి మీరు వేరుపరచబడిన వారు. You're sanctified. Sanctified అన్న మాట చెప్పాలంటే మరల మరల వివరించేటప్పుడు ఇలాగ వివరించవచ్చు. అనుకుని చూడండి, ఒక 10 రూపాయల కాయిన్లు అన్నీ కలిపి, ఒక 2 రూపాయల కాయిన్లు అన్నీ కలిపి, ఒక 5 రూపాయల కాయిన్లు అన్నీ కలిపి, అన్నీ ఇవన్నీ కలిపి అన్నీ కలిపి మిక్స్ చేసి ఇచ్చి దేనికి దానికి సపరేట్ చేయమన్నాం అనుకో, 10 రూపాయల కాయిన్లు ఒక సైడ్కి వేస్తారు, 5 రూపాయల కాయిన్లు ఒక సైడ్కి వేస్తారు, 2 రూపాయల కాయిన్లు. What are you doing? You're separating, sanctifying. ఇది ఇటుపో, ఇది ఇటుపో, ఇది ఇటుపో, ఇది ఇటుపో. దేవుడు కూడా మనల్ని శాంటిఫై అంట. ఆయన సత్యము ద్వారంగా సత్యం ఏం చేస్తాడంటే మనం వీరితో కాదు. సత్యం ఏం చేస్తాడంటే నేను ఇలా కాదు జీవించాల్సింది. సత్యం ఏం చేస్తాడంటే నా బ్రతుకు ఇది కాదు. సత్యం ఏం చేస్తాడంటే అందరు ఇటు వెళ్తున్నారేమో, నేను ఇక్కడ తగను. Which will separate your life. దేవుని వాక్యలో చూస్తానండి, ప్రతి దినము మనం కడగబడేవారు ఉండాలంట. సత్యానికి లోబడితే మన హృదయం శుద్ధి కలుగుతుందంట. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 22 వచనంలో ఉంటుంది.
మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి.
సత్యం సమర్పించుకుంటే you are becoming pure, శుద్ధులుగా అవుతున్నారు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఈ సత్యం అనే దట్టి చాలా ముఖ్యమండి. ఎందుకంటే చాలామంది జీవితంలో సత్యం లేదు, అబద్ధాన్ని బ్రతుకుతున్నారు. Your life is a lie. You fake life, you fake life, lot of fakers. లేనిది ఉన్నట్టుగా చూపించుకుంటాం, లేది ఉన్నట్టుగా మాట్లాడతాం. అంటే విశ్వాసం అనొద్దు, విశ్వాసం అనొద్దు. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం అన్నప్పుడు you go with truth, not with lie.
ట్రూత్ కనబడతలే. మనుషులకు ఒకలాగా, దేవుని ముందు ఒకలాగా, స్వార్థము, చివరికి బ్రతుకు. చాలామంది దేవుని దగ్గరే ఎక్కడ లేని భక్తి అండి. దేవునికి తెలీదా మీ హృదయం? ఎప్పుడైనా ఒకటి జ్ఞాపకం చేసుకోండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తానంటే God sees your naked, clean, he knows, he knows, no x-ray can scan. మూలుగు లోటుకు వెళ్తాడంట. అంటే even to the inner part, every atom, every cell in your body he knows. ఆయనకి తెలియదంటే ఏది లేదు. Don't try to pretend before God. చాలామంది వచ్చే దేవా, Lord, no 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 no, he knows, he is your Abba. If you are saved. If you are not saved, he is a king. Have reverence. ఈరోజు చాలామందికి అర్థం కావట్లేదండి. దేవుని దగ్గర వేషధారణ, దేవునికి అసహ్యం అంట. దేవుడు అసహించుకుంటే, దేవుడు చీ కొడితే బ్రతుకుని బాగు చేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటారా? దేవుడు చీ పా బడి పో అంటే ఎవడన్నా లాటు తీసుకురాగలిగిన ఉన్నాడా మళ్ళీ? ఈరోజు చాలామంది దేవుని ముందు ఒక వేషధారణ బ్రతుకు. దేవునికి యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు అధికంగా గొడవలు ఎవరితో అంటే ఈ వేషధారులతో. ఎవరు ఆ వేషధారులు? పాపుల్ని ప్రేమించాడు ఆయన, పాపులతో ప్రేమతో మాట్లాడాడు. అమ్మా నీకు ఎవరు ఏం చేయలేదా, అయితే నేను కూడా చేయనమ్మా, పో ఇంకో బ్రతుకుని మార్చుకు, ఇంకోసారి పాపం చేయొద్దు. సుంకర దగ్గరికి వెళ్ళాడు, ఇంకా ట్యాక్స్ కలెక్టర్ ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య, పొట్టి జక్కయ్య, రా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందిరా. ఆయన ఏంటి పాపులతో తింటున్నాడు, తాగుతున్నాడు అయ్యా. కానీ పరిసయ్యులు శాస్త్రులు ధర్మశాస్త్రం ఎరిగిన వారిని మేము అది మేము ఇది. వాళ్ళతో ఏమంటున్నాడు యేసు ప్రభు? మీరు బయటికి తెల్ల సున్నం కొట్టిన సమాధుల్లాగా ఉన్నారు, బయట తెలిపే కానీ లోపల కుళ్ళు గబ్బు, ఎండిన ఎముకలు, జీవం లేదు. దేవునికి మన గురించి అంతా తెలుసు అంటే ఆయన సత్యస్వరూపి, ఆయన సత్యవంతుడు. He is the truth. When he is the truth, you better examine yourself how you coming to Christ. క్రీస్తు దగ్గరికి ఎలా వస్తున్నారు పరీక్షించుకోండి. మనుషుల ముందు ఒకలాగా, దేవుని ముందు ఒకలాగా, అన్నీ పోయి చివరికి మీ అంతటా మీరు మిగులుతారు చూడండి. ఆలయంలో ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అనే భయం ఉంటుందేమో. ఇంట్లో మీరు గదుల్లో ఒంటరిగా కూర్చుని ఉన్నప్పుడు కూడా దేవుడు ఉన్నాడు, జాగ్రత్త, ఆయన కళ్ళు అన్ని చోట్ల చూస్తుందంట. అందుకని కీర్తనకారుడు ఎక్కడ తప్పించుకుంటాను నీ దృష్టి నుండి? కొండ మీదకి వెళ్తున్నా ఉన్నావు, భూమి అగాధంలోకి వెళ్తే అక్కడ ఉన్నావు, ఎక్కడికి వెళ్ళినా ఉన్నావయ్యా నువ్వు, నేను ఎక్కడ పోను నీ దగ్గర నుండి? ఈరోజు ఆ గౌరవం ఉండాలండి. దేవుడు చూస్తున్నాడు, సత్యవంతుడు చూస్తున్నాడు, అబద్ధాన్ని ప్రేమించే వారిని అసహించుకుంటాడు. దేవుని వాక్యం చెప్తుంది, సత్యము మనల్ని భద్రపరుస్తుందంట. Truth will protect you, truth will defend you, truth will any day defend you. ఇక్కడ ఎఫెసీ సంఘానికి రాసినప్పుడు పౌలు అప్పటికే చెరసాలలో ఉన్నాడు.
పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6 అధ్యాయాలు రాసి చివరి అధ్యాయము ఇంకా ఫినిషింగ్లో యుద్ధాన్ని గురించి చెప్పి ముగిస్తున్నాడు. ఆయన ఇచ్చే ఆ వాక్యము చూస్తే టేక్ అంటు you, మీకు తీసుకోండి సర్వాంగ కవచాన్ని ధరించుకో అని ఉంటుంది. ధరించుకో, ధరించుకో అన్నదప్పుడు అక్కడ చూస్తే సర్వాంగ కవచం టేక్ you take. ఆ you take అన్న మాట గ్రీక్లో చూస్తే అనాలాబాటే అని ఉంటుందండి. అనాలాబాటే అన్నదప్పుడు అనా means repeat, do it again. Once you use to do, do it again. అంటే ఆ మాట సర్వాంగ కవచాన్ని ధరించుకుంటే మొదటిసారి మిమ్మల్ని ఎవరైనా వచ్చి సర్వాంగ కవచాన్ని ధరించుకో అంటే తీసేసుకో అనొచ్చు. ఆ మాటకి మీరు వెళ్ళి తీసి వేసుకో అంటారేమో. కానీ అక్కడ గ్రీక్లో రాయబడిన మాట ఎలా తెలుసా? ఆల్రెడీ ఒక మనిషి ధరించిన వ్యక్తి, ఆల్రెడీ వేసుకునే అలవాటు ఉన్న వ్యక్తికి వెళ్ళి ముందు వేసుకున్న వాడు చూడు మరలా అలాగ వేసుకో. ఎందుకు ఒకప్పుడు వేసుకున్న వారు మరలా వేసుకోండి. అప్పటికి సంఘాన్ని చూస్తే గంభీరమైన సంఘం. ఎఫెసీ సంఘం was the most popular church. It was one of the biggest church. It was great established church. It was a role model church. ఎఫెసీ సంఘం మెంబర్స్ అంతే ఎంత ప్రౌడ్ తెలుసా? ఏ చర్చ్కి వెళ్తాం? ఎఫెసీ చర్చ్కి వెళ్తాం. ఓ, ఎఫెసీ చర్చ్ మెంబర్స్ అంట. ఎందుకు అంత ఘనత? Ephesian church was the most prestigious church, the greatest church, most revival church, గొప్ప దైవ శక్తిని చూసిన చర్చ్, గొప్ప వాక్కును పొందుకున్న చర్చ్, గొప్ప నాయకులు కలిగిన church. Nothing to blame that church. కానీ అలాంటి సంఘానికి చెప్పాల్సిన అవసరం వస్తుంది ఏంటంటే, ఒకప్పుడు ధరించుకున్నావు చూడు, ఒకప్పుడు ధరించుకున్నావు చూడు సర్వాంగ కవచాన్ని. ఎప్పుడు? ప్రారంభ స్థితిలో అపోస్తల కార్యాలు జరిగేటప్పుడు ధరించుకున్నావు చూడు, ఆ రీతిగా మరలా ధరించుకో. అంటే కొంతకాలానికే వారు వారు కవచాన్ని తీసి పెట్టేశారండి. ఈరోజు చాలామంది కూడా యేసుని నమ్మినప్పుడు ప్రార్థన, విశ్వాసం ఇవన్నీ చాలా బాగుంటాయి. ఎంతకాలం? 6 నెలలు, 3 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు. దాని తర్వాత మళ్ళీ లైట్. ఇవన్నీ నాకు తెలుసు, ప్రార్థన చేస్తే తెలుసు, చేసావా? చేయలే. విశ్వాసం నాకు తెలుసు, విశ్వాసం. అప్పుడు నేను ప్రార్థన చేస్తే ఏం జరిగింది తెలుసా? అప్పుడు కాదు ఇప్పుడు చెప్పు. నేను దేవుళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉండేది? అప్పుడు కాదు ఇప్పుడు చెప్పు. ఒకప్పుడు విషయాలు మాట్లాడమంటే చాలా మాట్లాడతారు. ఎఫెసీ సంఘానికి పౌలు రాస్తూ చివరికి అంటున్నాడు, అయ్యా మీరు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. మీరు యుద్ధంలో బ్రేక్ తీసుకున్నారేమో కానీ అపవాది మీకు బ్రేక్ ఇవ్వడు. వాడు 24/7 పోరాడుతూనే ఉంటాడు. వాడిని ఎదిరిస్తానికి మీరు ఇది లేకపోతే నాశనం అయిపోతారు. గ్యారంటీ లేదు మీకు. మీకు గ్యారంటీ ఏంటంటే మీరు అది ధరించుకుంటే మీకు గ్యారంటీ, అది ధరించుకుంటే మీకు జయం, లేకపోతే జయం లేదు. It's not guaranteed. ఈరోజు చాలామందికి ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందని తెలుసండి, ప్రార్థన చేయరు. విశ్వాసంతో జీవిస్తే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడని తెలుసు, విశ్వాసంతో జీవించరు. సత్యం మాట్లాడితే ఎన్ని శోధనలు వచ్చినా కూడా సత్యమే జయిస్తుంది, దేవుడు తప్పకుండా దాని ప్రతిఫలం ఇస్తాడని తెలుసు, కానీ మాట్లాడరు.
You don't do things because you think it is fine. No, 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 devil is deceiving you. క్షమించరు ఇతరుల్ని. క్షమించకపోతే ఏమందిరా, తెలుసులే, క్షమించాలని తెలుసులే, చేసుకోలే. అపవాది దాడి చేసుకుంటా పోతున్నాడు జీవితాన్ని, కోటలు కట్టుకుంటా పోతున్నాడు జీవితంలో. ఈరోజు మనం బంధించబడిన వారు ఉండాలని దేవుడు ఆశపడతలేదండి. యేసు ప్రభు ఈరోజు అన్నీ చేయవలసింది చేసి ఈరోజు అన్నాడు, చాయిస్ is yours, జీవం మరణం నీది, ఏది కావాలో కోరుకో. మీ జీవితంలో నిజంగా జయం కావాలంటే ఈ సమయంలో ఒక్కసారి ఒక్క చిన్న ప్రార్థన మీరు చేయాలండి. ప్రభువా, దేవా, నేను నీ చేతుల్లోకి వస్తున్నానయ్యా, నన్ను అంగీకరించు ప్రభువా, నా పాపాలు ఒప్పుకుంటున్నానయ్యా, నా తప్పులను ఒప్పుకుంటున్నానయ్యా, నేను చేసిందంతా తప్పు ఒప్పుకుంటున్నాను ప్రభువా. దేవా, నీ రక్తం ద్వారా నాకు విమోచన ఉంది, విడుదల ఉంది, అంగీకరిస్తున్నా. నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను నూతన సృష్టిగా మార్చు, నా బంధకాల నుండి నాకు విడుదల దయచేయి. నా అజ్ఞానంలో నేను చేసిన కార్యాలు అపవాది కోటలు కట్టాడయ్యా నా జీవితంలో. కానీ ఇదిగో ప్రభువా, నేను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను, నేను నీ చేతులకు సమర్పిస్తున్నానయ్యా. దేవుని వాక్యం చెప్తుందండి, దేవుని చేతులకు సమర్పించుకోవాలంటే అపవాదిని ఎదిరించాలంట. రెండు మీదే బాధ్యత. మీరు దేవుని చేతుల్లో సమర్పించుకుంటేనే కానీ దేవుడు ఏ కార్యం మీ జీవితంలో చేయడు. మీరు అపవాదిని ఎదిరిస్తేనే కానీ వాడు మీ యొద్ద నుండి పారిపోవడం. You gonna be quiet, you will stay quiet for the rest of the life. అపవాది అంటాడు, నీకు శక్తి లేదు, నువ్వు చేయలేవు, నీకు కుదరదు, నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు, నీకేం జరగదు. వాడు అబద్ధికుడు. నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యమండి. If God is for you, who can be against you? దేవుడు మీ పక్షాన ఉంటే మీ విరోధి ఎవరు? దేవుడు మిమ్మల్ని నడిపిస్తే మిమ్మల్ని ఆపగలిగింది ఎవరు? దేవుడు మీ కొండ, మీ కోట, మీ సర్వం అవుతే who can work against you? What evil can work against you? What evil can work against you? Remember, faithful, నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా నువ్వు. ఏదేమైనా, ఏ స్థితి ఏదైనా నీవు ఉంటే చాలు ప్రభా, నీ మాట చాలు ప్రభా, నువ్వు మాట సెలవిస్తే నెరవేర్చే దేవుడు నేను నమ్ముతున్నానయ్యా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీరు ప్రార్థన చేయాలని వేడుకుంటున్నానండి. ఎంత విన్నారు ముఖ్యం కాదు, ఎంత దేవుని దగ్గర నిర్ణయం చేస్తున్నారు. It's enough, it's enough fighting the wrong people. అపవాదికి ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది మీరు మీరు దాడి చేసుకుంటా ఉంటే. కలిసి పోరాడాల్సిన కుటుంబము వేరైపోయినప్పుడు అపవాది ఎంజాయ్ చేసుకుంటున్నాడు, నవ్వుకుంటున్నాడు, హేళన చేసుకుంటున్నాడు, దేవుని దూషిస్తున్నాడు, మిమ్మల్ని దూషిస్తున్నాడు. దేవుడు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, జయకరమైన జీవితాలు జీవించాలని ఆశపడుతున్నారండి దేవుడు. ఈరోజు మనల్ని, మన కుటుంబాలని, మన సర్వాన్ని, దేవుడు మనకిచ్చిన సమస్తాన్ని దేవుని చేతులకు అప్పచెప్దామా? Can you truly submit yourself?
ఒక్కసారి మిమ్మల్ని మీరు దేవుని చేతిలో సమర్పించుకుంటారా? ఒక్కసారి మీరు ఉన్న స్థితిగతుల్ని దేవుని చేతులు తెలియజేస్తారా? ఆయన అన్ని ఎరిగిన దేవుడు, కానీ you telling, you declaring, it is you saying, God, I make you the king. అయ్యా ఎవరెవరైతే ఇక్కడ విశ్వసిస్తూ ఈ రోజు నుండి నీ వాక్యము చదువుతూ నీ వాగ్దానాలు ఎత్తిపట్టుకుని నీ వాక్కుకి తగినట్టుగా వారి జీవితాన్ని నడవాలని ఆశపడుతున్నారు, వారి జీవితంలో గొప్ప కార్యములు నజరేయుడైన యేసు నామములో జరుగునుగాక అని ప్రకటిస్తున్నానయ్యా. Lord, if you give the word, who can cancel it, Lord? నీవు మాట ఇస్తే ఎవరయ్యా మాట ఆపేది? నీ మాట ఊరక నీ నోటి నుండి వ్యర్థంగా తిరిగి రాదు కదయ్యా. నీ మాట ప్రకటించబడిన మాట కార్యము జరుగుతూనే కానీ తిరిగి రాదు కదా ప్రభా. దేవా, భూమి ఆకాశం గతించిపోయిన నీ వాక్కు గతించిపోతున్న మాట నమ్ముతున్నామయ్యా. దేవా, నీ బిడ్డలు కావాల్సిన విశ్వాసాన్ని దయచేయి అయ్యా. సత్యం అనే దట్టిని కట్టుకున్న వారుగా, సత్యము మీద ఆధారపడేవారుగా, సత్యాన్ని నమ్మి దాని తగినట్టుగా జీవించేవారుగా, సత్యం అనే నీ వాక్యంని చదివేవారుగా, సత్యము ద్వారంగా నీ వాక్కు ద్వారంగా విశ్వాసాన్ని కలిగేవారుగా, అపవాది పోరాటాలు, అపవాది దాడులు, అపవాది కార్యాలు వచ్చేటప్పుడు విశ్వాసం అనే డాలు ఎత్తిపెట్టేవారుగా, నీ వాక్కు నీ ఆత్మ ద్వారంగా మాకు వెల్లడి కలుగుతూ రేమా కలుగుతూ వాక్యం అనే ఆత్మ ఖడ్గము ద్వారంగా అపవాదిని ఎదిరించేవారుగా చేయమని అడుగుతున్నామయ్యా. అపవాదిని ఎదిరించమన్నావయ్యా. అపవాడు మీ ఎద్దు నుండి పారిపోతాడన్నావయ్యా. What we believe matters to the devil, Lord. Yes, Lord. మేము ఏమి నమ్ముతున్నామో దాని తగినట్టుగా మా జీవితం. మేము నమ్మేది పరీక్షిస్తానికి అపవాది అనేక సార్లు మాతో పోరాడేది. మేము నమ్మిన ప్రతి మాటకి వాడు నోరు మూసుకుని పోవాల్సిందే కదా ప్రభా. నీ వాక్కు జీవం ఇచ్చే వాక్కు, నీ వాక్కు జయమిచ్చే వాక్కు, నీ వాక్కు బ్రతికింపజేసే నీ వాక్కు అయ్యా. నీ బిడ్డల కుటుంబంలో శాంతి దయచే, సమాధానం దయచే, ప్రతి కుటుంబంలో నెమ్మది దయచే, ప్రతి కుటుంబాన్ని బలపరచు, ప్రతి కుటుంబాన్ని కట్టు ప్రభా, ప్రతి కుటుంబాన్ని లేవనెత్తయ్యా, ప్రతి కుటుంబంలో నీ కార్యాన్ని జరిగించాయా. విరిగిపోయిన కుటుంబాన్ని కలుపు ప్రభా. అపవాది కుటుంబస్తుల మధ్య కలిసి ఉండవలసిన వారి మధ్య భేదాలు, గొడవలు, సమాధానాలు పాడు చేసే కార్యాలు, మనస్పర్ధాలు అయ్యా, ఈ తలంపులు చెడు తలంపులతో నింపుచుండగా అయ్యా నీ వాక్యాన్ని పట్టుకుని సత్యాన్ని ఎరిగి సత్యాన్ని వెంబడించి సత్యముతో జీవించి ప్రేమలో ఫలించే కృపను దయచే ప్రభా. ఈరోజు ఈ ఆరాధనలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని దీవించు, ప్రతి ఒక్కరిని బలపరచు, ప్రతి ఒక్కరిని తాకు, ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచు, ప్రతి ఒక్కరికి కావాల్సిన వాగ్దానాలు నెరవేర్చు, ప్రతి ఒక్కరిలో నీ ఆత్మకార్యాన్ని జరిగించు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ఇక్కడ సంఘంలో కూడొచ్చిన ప్రతి ఒక్కరిని, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, ఏ ప్రాంతం నుండి, ఏ స్థలం నుండి, ఏ దేశం నుండి, ఏ స్థితిగతులు అయినా సరే దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు కార్యాన్ని జరిగించావని నమ్ముతూ నజరేయుడైన యేసు నామములో నిన్ను స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, రక్తముతో నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.